వచ్చే పార్లమెంటు సమావేశాల్లో BC బిల్లు పెట్టకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్న ఎంపీ BC సంక్షేమ సంఘం అధ్యక్షుడు R కృష్ణయ్య. కాచిగూడలో ఏర్పాటు చేసిన సమావేశంలో R కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంటు సమావేశాల్లో BC బిల్లు పెట్టి చట్టసభల్లో 50% రిజర్వేషన్లు పెట్టాలని, బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే తెలుగు రాష్ట్రాల్లో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఫిబ్రవరి 5, 6 తేదీల్లో పార్లమెంటును ముట్టడిస్తామన్నారు. బీసీలు పార్టీలకు అతీతంగా బలమైన BC ఉద్యమాన్ని నిర్మించాలని కోరారు. ఈ సందర్భంగా జాతీయ BC సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులుగా కుమ్మరి ప్రసాద్ను నియమించారు R కృష్ణయ్య. నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ BC సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జా కృష్ణ, సుందరయ్య, నీలా వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటులో BC బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలని, BC ఉద్యోగులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు పెట్టాలని, కేంద్ర బడ్జెట్లో బీసీలకు 2 లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించి జాతీయ స్థాయిలో మన తెలుగు రాష్ట్రాల్లో పెట్టిన విధంగా ఫీజు రియంబర్స్మెంటు, గురుకుల పాఠశాలలు, స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 5, 6 తేదీలలో పార్లమెంటు ముట్టడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి, ఒరిస్సా నుంచి, తమిళనాడు నుంచి వేలాది మంది BC సంఘం కార్యకర్తలు పాల్గొంటారని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీలకు బొమ్మలను చేసి ఆడిస్తారా మీరు? ఇవన్నీ 40 ఈ దేశంలో. ఇప్పుడు మీరేం మొక్కుతారు? రామునికి ఒట్టటిగా మొక్కుతారు. మేము అసలు మొక్కేటోళ్ళం బీసీలం. కాబట్టి నిజమైన దైవభక్తి బీసీలకే ఉన్నది. హిందూ మతాన్ని బతికిచ్చేది కూడా బీసీలే. మీరు కేవలం మతం పేరు మీద ఓట్లు వేయించుకొని, BC ప్రధానమంత్రిని బొమ్మ పెట్టి ఓట్లు వేయించుకొని మీరు దేశాలను దోపిడీ చేసేటోళ్ళు అయ్యారు, తయారయ్యారు. అందుకే ఈ దేశంలో ఆర్థిక సమానతల కోసం పేరుకే విశ్వమానవ కళ్యాణం, కానీ ఆచరణ మాత్రం అట్లా జరుగుతలేదు. అందుకే వెంటనే బీసీలకు అన్ని రంగాల్లో సమాన వాటా. భారతమాత ముద్దు బిడ్డలేం మేము అసలైన కొడుకులం, మేమే బిడ్డలేం భారతమాతకు. ఎందుకంటే మేమే కష్టపడి పని చేస్తున్నాం, మేమే ఓట్లు వేస్తున్నాం, మేమే పన్నులు కడుతున్నాము. వీళ్ళందరూ క్యాపిటలిస్టుల పేరు మీద దొంగలు, పన్నులు కడతలేరు, దేశాన్ని దోసుకుంటున్నారు. లేనిదే ఒక్కొక్కటి వేల కోట్లకి ఎట్లా పోతారని నేను అడుగుతున్నా.
అందుకే BC, ఎస్సీ, ఎస్టీలు అందరూ బహుజన రాజ్యం కోసం పోరాటం చేయవలసిన సమయం ఆసన్నమైంది. లేని పక్షంలో బీసీల్లో తిరుగుబాటు వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. చపాతీలు తినుకుంటూ ఆమ్లెట్లు తినుకుంటూ ఇంట్లో వండితే సరిపోదు, వచ్చి లాఠీలు పట్టుకొని రావాలి. వస్తేనే కేంద్ర ప్రభుత్వం 75 ఏళ్ల నుంచి బీసీలకు ఎలాంటి హక్కులు లేవు, మానవ హక్కులు లేవు, రాజ్యాంగబద్ధమైన హక్కులు లేవు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, పెద్దోళ్ళకు లోన్లు ఇవ్వడం లేదు. ఈ దేశంలో 45 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మనిషికి 10 లక్షలు, బీసీ ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. వీళ్ళు 10 లక్షలు ఇవ్వనికి చేస్తున్నారు. పెద్ద కులపలు ఒక్కొక్కరు కోట్ల శ్రీమంతులు అయిపోయారు. ఇప్పుడు గత ప్రభుత్వం లోపల ఏ ప్రభుత్వం వచ్చినా దోపిడీ ప్రభుత్వాలు ఇవి, దొంగల ప్రభుత్వాలు. అందుకే పార్లమెంటు మీద ముట్టడి చేసి ఎక్కడైతే దోపిడీ ఉందో, అసమానతలు ఉన్నాయో, ఆర్థిక అసమానతలు, రాజకీయ అసమానతలు, రాజకీయంగా అణచిపెట్టడం పేద కులాలను, ఆ దేశాల లోపల విప్లవాలు వచ్చినాయి, భారతదేశంలో కూడా విప్లవం వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. ఏం తమాషా! 6,000 హాస్టళ్ళు కొట్లాడి పెట్టించినాం. బీసీలు ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో కూడా లేవు. అదేవిధంగా గురుకుల పాఠశాలలు పెట్టాం. ఎస్సీ బీ కూడా గురుకులాలు పెట్టలేదు. ఈ గురుకులాలు చదువుకున్న వాళ్ళు ఈరోజు డాక్టర్లు అవుతున్నారు, లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారు, కలెక్టర్లు అవుతున్నారు అని డిమాండ్ చేస్తున్నా. అందుకే ఢిల్లీకి పోయినా ఒక్కొక్కరు తోలు తీస్తా. సంపదలు లోన్లు ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షల రూపాయలు లోన్ ఇవ్వాలి ప్రతి బీసీ కుటుంబానికి. ఎందుకంటే బీసీలు ఇండ్లు లేవు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర BC సంక్షేమ సంఘం వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఈరోజు నియమించినందుకు, ఈ BC సంఘంలో, ఈ BC కులంలో నాకు ఈ అవకాశం దక్కినందుకు నేను అదృష్టవంతునిగా భావిస్తూ, ఈ సంఘం కోసం నిరంతరం కష్టపడి అన్నగారితో ముందుండి అన్నగారు చేసే కార్యక్రమాల్లో ముందుండి నడిచి కృషి చేసేదానికి నేను నా వంతు నా సహకారం నేను చేస్తానని తెలియజేస్తూ, అలాగే గవర్నమెంట్కు తర్వాత ఈ ఏదైతే BC సంక్షేమ సంఘం బిల్లును చట్టసభలో ప్రవేశపెట్టకపోతే BC సంక్షేమ సంఘం తరపున మేము చేయాలనుకున్న చెలో ఢిల్లీ కార్యక్రమం కానీ, పార్లమెంటు ముట్టడికి కానీ అధిక సంఖ్యలో
దేశంలో బీసీ ముఖ్యమంత్రి
పాల్గొంటాం.
యువకులు ర్యాలీగా వచ్చి పాల్గొని ముట్టడించి ఉద్యమాన్ని విజయవంతం చేయడానికి మా వంతు సహకారం ఎంతవరకైనా చేయగలమని చెప్పి ఈ
పాల్గొని ఉద్యమాన్ని విజయవంతం చేస్తామని
మధ్యలో కూర్చోబెడతారు రాజన్, ఆయన మధ్యలో కూర్చోబెడతారు.
అవకాశం కల్పించిన పెద్దలందరికీ సభాపూర్వకంగా నమస్కారం.
గర్వంగా తలెత్తుకుని బతుకుతున్నారు అంటే తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల్లో కూడా అన్న యొక్క త్యాగ ఫలితం, పోరాట ఫలితం. ఇప్పటికైనా కూడా ఎన్డీఏ ప్రభుత్వం కానీ, కొత్తగా ఏర్పడిన ఇండియా కూటమి కానీ ఎలక్షన్స్ లోపు కోడ్ జారీ కాకముందే మంత్రిత్వ శాఖని, BC మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేస్తామని ప్రకటన రాకపోతే ఈ చలో ఢిల్లీ అనే కార్యక్రమం ఫిబ్రవరి 5, 6 తారీఖుల్లో జరిగే ఈ ధర్నా ముట్టడి మరింత తీవ్ర స్థాయికి వెళ్లకుండా కేంద్ర ప్రభుత్వం కాపాడాలంటే వెంటనే కేంద్ర మంత్రులు కానీ, ప్రధానమంత్రి శాఖ కానీ, ప్రధానమంత్రి ఆఫీసు కానీ ప్రకటన జారీ చేయకపోతే ఈ మలిదశ పోరాటం మరింత ఉధృతం చేయబోతున్నారు కృష్ణన్నయ్య. అయితే ఇదే విధంగా ఎక్కడైతే ఇప్పుడు దేశంలో ఎస్టీ రిజర్వ్డ్, ఎస్సీ రిజర్వ్డ్ ఉన్నట్టుగానే BC రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఏర్పాటు చేస్తేనే బీసీలకి రాజ్యాధికారం సంక్రమిస్తుంది. ఆ BC రిజర్వ్డ్ నియోజకవర్గాలు కేటాయించినంత వరకు కూడా బీసీలకి రాజ్యాధికారం రాదు. అన్నగారి చివరి శ్వాస వరకు కూడా BC రాజ్యాధికారమే లక్ష్యంగా ఆయన జీవితాన్ని మొత్తం పణంగా పెట్టి త్యాగాలమయం చేసి ఈరోజు సగర్వంగా దేశంలో ఉన్న ప్రతి ఒక్క BC ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా R Krishnaiah గారి సంఘాన్ని గుర్తిస్తూ ఆ ఉద్యమం తాలూకా స్ఫూర్తిని మైండ్లో పెట్టుకుని గర్వంగా తలెత్తుకుని బతుకుతున్నాడు. అలాంటి వ్యక్తులందరికీ 50% పైగా ఉన్న ఈ సమాజంలో ఉన్న బీసీలకి రాజ్యాధికారం రావాలంటే ఎస్టీ రిజర్వ్డ్, ఎస్సీ రిజర్వ్డ్గా కేటాయించబడిన నియోజకవర్గాలు BC రిజర్వ్డ్గా కూడా కేటాయించినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. చలో ఢిల్లీ కార్యక్రమం లోపే ప్రకటన జారీ చేస్తారని ఆశిస్తూ, దానికి జారీ చేయకపోతే ఈ ఉద్యమం ఫిబ్రవరి 4
అని అన్ని రాష్ట్రాల BC SST minority బిడ్డలకు పిలుపునిస్తూ ఈరోజు 75 సంవత్సరాలు గడుస్తున్న బీసీలకు ఏ ప్రధానమంత్రి కూడా ఒక రాష్ట్ర పార్లమెంట్లో BC బిల్లు పెట్టలేదు, చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించలేదు. జనగణనలో కులగణన చేయకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇలా కుక్కలకు, పిల్లులకు, నక్కలకు, మనుషులు వేరే వేరే కులాలకు మంత్రిత్వ శాఖ ఉంది కానీ 65% ఉన్నటువంటి బీసీలకు ఇప్పటి వరకు కూడా ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇవాళ BC ప్రధానమంత్రిగా ఉన్న మన కేంద్ర ప్రభుత్వంలో కూడా ఇప్పటికీ మరి ఇంతమంది ఎంపీలు ఉన్నారు. అన్ని పార్టీలలో BC కోటా కింద ఎంపీలు అయినటువంటి ఎంపీలు ఒక్కరన్నా రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ ప్రధానమంత్రి గారికి ఒక్కసారైనా రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రా అని నేను ప్రశ్నిస్తున్నా. 50 సంవత్సరాల జీవిత చరిత్రలో ఇవాళ R Krishna గారు బీసీల బడుగు బలహీన వర్గాల జాతి కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసి ఇవాళ కేంద్రంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఇవాళ ఉమ్మిడి ఆంధ్రప్రదేశ్లో 600 హాస్టళ్లుంటే ఇవాళ 6000 హాస్టళ్లకు తీసుకొచ్చినటువంటి నాయకుడు R Krishna ఉద్యమాలకే సాధ్యమైంది. ఇవాళ ఏ రాష్ట్రంలో లేనన్ని గురుకులాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో 1500 గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా 2000 జీవోలను అన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వంతోనైనా ముఖ్యమంత్రులతో కొట్లాడి 2000 జీవోలను సాధించి పెట్టినటువంటి నాయకుడు ఆర్ కృష్ణన్న ఉద్యమాలకే సాధ్యమైంది. ఏ రాష్ట్రంలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఎస్సీ ఎస్టీలకు ఇవాళ రాజ్యాంగంలో రాసిన విధంగా ఇవాళ ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఇలా ఉన్నత చదువులు చదువుకోగలుగుతున్నారు. కానీ బీసీలు వెనుకబడినటువంటి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్లో కూడా ఇలా చదువుకు దూరమైనటువంటి పరిస్థితిలో ఆర్ కృష్ణన్న మరి వైఎస్ రాజశేఖర రెడ్డితో కొట్లాడి తన ప్రాణాన్ని హాని ఉంది, హాని ఉందన్నా వద్దన్నా కానీ నా ప్రాణం పోయినా సరే నా జాతి బిడ్డలు చదువుకోవాలి. ఇలా చదువుకు దూరం అయిపోయి డబ్బులు కట్టలేని స్థితిలో ఇలా తల్లిదండ్రులు ఉన్నారు అని చెప్పి ఆ ప్రాణానికి కూడా త్యాగం చేసి ఇలా ఫీజు రింబర్స్మెంట్ పెట్టించి ఇంజనీరింగ్, ఎంబీబీఎస్, డాక్టర్ ఏ చదువుకున్నా సరే ఫ్రీగా పెట్టించినటువంటి ఘనత ఇలా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్ కృష్ణన్న సాధించినాడు అని చెప్పి ఒక్కసారి ఆలోచన.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.